నేను ఏమి ప్లాన్ చేసినా కొన్ని కోట్లాది మంది సమూహాన్ని దృష్టిలో పెట్టుకునే నేను ఒక ఆలోచన ఉంటుంది, ఒక నిర్ణయం ఉంటుంది తప్ప, అది కూడా ప్రజల నుంచి దగ్గర తీసుకున్న నిర్ణయం, నేను ఊహించుకున్న నిర్ణయం నేను చేయను. ఈ రోజున టీడీపీ జన మన జనసేన పార్టీ కలిసి వెళ్ళటానికి కూడా అలయన్స్ నేను నిర్ణయించలే. ముఖ్యంగా లోకల్ బాడీస్లో అందరూ కలిసి పనిచేయటం, టీడీపీను మన జనసేన టీడీపీ కలిసి పనిచేయడం నాకు చాలా దృష్టికి వచ్చి నన్ను చాలామంది నాయకులు అడిగారు, మీరు మీరు చెప్పారా ఎందుకు ఇలా చేస్తున్నారంటే, నాకు తర్వాత అన్ని రిపోర్ట్ తెప్పించుకుంటే అర్థమవుతుంది. మేము ఈ మూడో ఇక్కడున్న వ్యక్తిని ఈ వైసీపీ నాయకులు తట్టుకోవడానికి మేము కలిసి పనిచేయాల్సి వస్తుంది, మాకు వేరే దారి లేదు, లేదు మేము బతకలేకపోతాం ఈ ఊళ్ళల్లో. సో అలా అంచెలంచెలంచెలుగా ఎదిగి ఇక్కడ దాకా వచ్చి ఇంక ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, పొలిటికల్ ప్రాసెస్లో ప్రత్యర్థి బతకాలి, డెమోక్రసీలో ప్రత్యర్థి బతకాలి. ఎదురు తిరుగుతాం చంపేస్తామంటే కుదరదు అట్లా. ఒక చిన్నపాటి సోషల్ మీడియా పోస్ట్ పెడితే బెదిరించేస్తారు, యూట్యూబర్స్ని బెదిరిస్తారు, ఒపీనియన్ ఎవరు చెప్పకూడదు. తెలుగు చిత్ర సీమ నేలే మెగాస్టార్లను బెదిరించేస్తారు వీళ్ళు, తమిళనాడు సూపర్ స్టార్స్ని బెదిరించేస్తారు. అంటే అంత వీళ్ళకి ఎవరి మాట పడవు, వీళ్ళు ఒక్క మాట అనకూడదు వీళ్ళని. అలాంటిది ఎవరిని మెచ్చుకోకూడదు, ఎవరి వీళ్ళని అనకూడదు. ఇలాంటి దాష్టీకంతో ఉన్న ఈ వైసీపీ పాలనకి చరమాంకం పలకాలి. రెండు వేల ఇరవై ఒకటిలో మనం తీసుకున్న నిర్ణయం వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వం. ఇది చాలా ఇబ్బందికరమైన మాట అది. దీంట్లో చాలామంది కూర్చోబెట్టి ముఖ్యమంత్రి ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, నన్ను ఎమ్మెల్యేగానే గెలిపించలేదు. ఆ మాట ఎవరికి అర్హత ఉంటుందంటే నాకు ఓటేస్తే ఓటేసిన వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళు అడిగి వాళ్ళు అడిగితే నేను గౌరవిస్తాను ఆ మాట. ఓటు వేయని వ్యక్తులందరూ కూర్చొని నువ్వు ముఖ్యమంత్రి అయితే మేము చేస్తామంటే, నేను నిలబడినప్పుడు ఎవరు నుంచోలేదు, ఈరోజు కూర్చొని నువ్వేంటి నాకు చెప్తావు అని అనిపిస్తుంది నాకు లోపల. నా మాట చెప్పకండి.